వెంకట్ saries మొత్తానికైతే మనుగూరులోనండి. ఇదైతే మనుగూరులో సపరేట్ అయితే saries కొరకైతే ఒక షాప్ అయితే పెట్టేశారన్నమాట. ఇంతకు ముందు అయితే పిల్లలవి కానీ saries కానీ ఇంకా ఏ అయినా కానీ ఒక షాప్ అయితే ఉండేది సపరేట్. ఇప్పుడు పక్క పక్కనే కిడ్స్కి ఒక కిడ్స్ వేర్ ఒకటి ప్రత్యేకంగా, ఇప్పుడు ఈ saries కొరకు మొత్తం శారీసే చూడండి. ఆల్రెడీ అయితే shopping చేస్తూ ఉన్నారు, స్టార్ట్ చేసింది సరితమ్మ. ఏమేమి చూస్తుందో ఎన్ని చూస్తుందో ఏమో, ఎంత టైం తీసుకుంటుందో అదే అయితే కొంచెం టెన్షన్ అవుతుంది అన్నమాట. తొందర
ఇవి ఇవి మొత్తం అయితే శారీసే ఫ్రెండ్స్. ఇక అంటే చూడండి మొత్తం శారీసే. ఇక ఒక్కొక్కటి అయితే స్టెప్ బై స్టెప్ అయితే వేస్తున్నామా. ఇక మనకి ఇష్టమైనవి అయితే సెలెక్ట్ చేసుకుంటాం కదా, అందుకని అయితే ఇక మొత్తం తీస్తుంది. కలర్లు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, చూసిన నేను మంచిగా ఉన్నాయి. ఇక ఆంటీ చెప్తుంటేనైతే అమ్మ తీసైతే ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క మోడల్ అయితే వేస్తుంది అనమాట. పిల్లలు అయితే ఇక మా మమ్మీ saries కొంటుంది, ఏం సెలెక్ట్ చేయాలి ఏంటిది అనేది అయితే వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారనమాట. ఏది సెలెక్ట్ చేస్తుందో మమ్మీ అనేసి. అగో రిచ్చమ్మ కూడా ఈ శారీ బాగుంది అనేసి అయితే అంటుంది. ఇక ఈ ఏ శారీ తీసుకోవాలి అనేసి అయితే నేనైతే చూస్తున్నాను అనమాట. ఒక్కొక్క మోడలు
ఇదైతే కొత్తగా పెట్టారన్నమాట. సపరేట్ saries కొరకు అయితే కొత్తగా పెట్టారు వాళ్ళు, అందుకే కొత్త కొత్త మోడల్స్ తెచ్చారంట. మామూలుగా చాలా బాగున్నాయి saries అయితే. నేను బయట అక్కడ ఇక్కడ మామూలుగా అంటే మన ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు వీళ్ళు తీసుకుంటప్పుడు చూస్తాం కదా, అంతకంటే కొత్త మోడల్స్ వచ్చినాయి కదా ఇప్పుడు ఇందులో.
కొత్త మోడల్స్
చాలా బాగున్నాయి. ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ వాయిస్ వేయడానికి ఏంటంటే ఫ్యాన్లు వేసారు, కొంచెం అక్కడ పక్కన వాళ్ళు కూడా shopping చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, డిస్టర్బెన్స్ ఉంది కదా అని చెప్పేసి అయితే మన ఒరిజినల్ వాయిస్ అయితే కొంచెం తగ్గించేసి మనం బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనం shopping చేసినప్పుడు అదో ఇదో మాట్లాడకుండా మీరు వీడియో మొత్తం చూడాలని అంటే మీకు కూడా కొంచెం బోర్ ఉంటుంది కదా అని చెప్పేసి అయితే బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తాను.
ఇప్పుడైతే ఇక ఆంటీ అయితే వేరే మోడల్ అయితే చూపిస్తుంది అనమాట. ఇక పెద్దవాళ్ళు కట్టుకునే saries అనమాట ఇప్పుడు నేను చూసే చీరలు అయితే. కానీ ఇక అవి అయితే నాకు ఎక్కువ నచ్చలేదు. కాకపోతే ఇక మోడల్ అయితే చూస్తున్నాము ఎలా ఉంది ఏంటిది అనేది అయితే ఆంటీ చూపెడుతుంది. ఇక వేరేటి అయితే నేను నాకు నచ్చిన saries వరకు అయితే నేనైతే పక్కకు పెట్టుకున్నాను అనమాట. ఒక రెండు saries అయితే ఇక అందులో ఏదో ఒకటైతే సెలెక్ట్ చేసుకోవాలి. ఇక మోడల్ చూడండి ఎలా ఉందో, ఫ్లవర్స్ వచ్చేసి అయితే మంచిగా ఉన్నది. కాకపోతే ఇక మనకు సెట్ కావన్నమాట. నా ఏజ్ వాళ్ళకైతే కొంచెం, నా ఏజ్ కంటే కొంచెం పెద్దోళ్ళకైతే సెట్ అవుతాయి. ఇప్పుడైతే
అట్లేం లేదు, ఇప్పుడు ఆ ఉన్న కొత్త కొత్త మోడల్స్ అయినా కానీ అందరికీ ఎవరికైనా సెట్ అయ్యేటట్టుగా చాలా బాగున్నాయి.
అవును. ఇప్పుడైతే ఫ్రెండ్స్ ఇక వేరేటి అయితే చూస్తున్నాను. ఇక ఇందులో అయితే
నాకు ఫస్ట్ అయితే డౌట్ వచ్చింది తెలుసా, నువ్వు అవన్నీ తీపిచ్చి ఆడ వేస్తుంటే ఏంది తీసుకునేది రెండే తీసుకుంటా అని చెప్పింది, ఇవన్నీ తీపిస్తుంది ఏంది, అనవసరంగా వాళ్ళకు టైం వేస్ట్ కదా అనిపించింది.
<laughs>
ఇంకా తర్వాత అర్థమైంది ఏంటనంటే, అంటే మోడల్స్ ఉంటాయి కదా, మోడల్స్కి ఒక రెండు మూడు సెలెక్ట్ చేసి
ఒక ఐదారు మోడల్స్ అయితే చూపెట్టారు, నా ముందేశారు. ఇక అవన్నీ డబ్బాలలో అయితే మొత్తం చూడండి ఎన్ని మోడల్స్ వేసిరో. అగో అటువైపు పెట్టాను చూసారా, అవైతే నేను సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఒక నాలుగైదు సెలెక్ట్ చేసుకున్నా కావచ్చు, ఇంకా చూపిస్తూనే ఉన్నారు. ఇంకా అందులో ఏదో ఒకటి అయితే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట.
మరి ఇచ్చమ్మ అయితే ఇక ఎదురు చూస్తుంది ఏ చీర తీసుకుంటుంది, మా మమ్మీ ఇన్ని చీరలు చూస్తుంది అనేది.
తీసేసిందల్లా బాగుందంటుంది మమ్మీ, నీకు ఇది బాగుంటుంది, నీకు ఇది బాగుంటుంది. ఒక ఆమె ఒక పెద్ద ఆమె
అగో ఇప్పుడు నేను ఆ చీర పక్కకేసింది అయితే మా ఆయనకైతే నచ్చింది ఆ చీర, అందుకని అయితే అది పక్కకేసిన అనమాట. ఇంకా అందులో ఏది తీసుకోవాలనేది అయితే ఫైనల్కి డెసిషన్ అనేది తీసుకుంటాం అనమాట. ఇక ఇక ఈ చీర కూడా బాగుంది.
ఇన్ని తీపిస్తుంది, అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పక్కకు పెట్టిస్తుంది. ఆ పక్కకు పెట్టించేటి అన్నీ ఏంది, రెండే తీసుకుంటే అని చెప్పి ఇవన్నీ గిట్ల పేరుస్తుంది ఏంది, గుట్ట మీద వేసినట్టు అని నాకు డౌట్ వచ్చింది. ఇక తర్వాత తర్వాత అడిగాను అన్నమాట, ఏంది గయ్యన్ని పక్కకు పెట్టిస్తాను అని అంటే ఆంటీ చెప్పింది ఏందనంటే నచ్చినవి పక్కకు పెట్టేసుకోవచ్చు బాబు, మళ్ళీ దాంట్లో మళ్ళీ సెలెక్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసిన తర్వాత అవునా ఓకేలే అనుకున్నా నేను. ఇంకప్పుడు మనకు తెలియదు కదా ఇట్లాంటివి, మనదేముంది బాయ్స్ది మగవాళ్ళది పోవుడు, ఒక ప్యాంట్ షర్ట్ ఏదన్నా చూసుకున్నాడు, నచ్చితే ట్రయల్ వేసుడు, లేకపోతే ఇంకా మంచిగా నచ్చింది అనుకో కవర్లో పెట్టేసుకొని వచ్చేసుడు. ఇవన్నీ అడిగితే
ఆడవాళ్ళది అట్లా ఉండదు కదా మరి, ఎన్ని మోడల్స్ చూడాలో అందులో ఎన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఆ చీర కూడా బాగుంది ఫ్రెండ్స్, ఇక అది కూడా పక్కకు పెడతాను అనమాట. మొత్తం కొంగు జాకెటు
నాకైతే ఈ చీర అయితే చాలా బాగా నచ్చింది నాకు ఈ చీర.
మా ఆయనకైతే చాలా బాగా నచ్చింది, చూడగానే నచ్చింది అనమాట.
ఇప్పుడు
ఇక ఇదైతే జాకెట్ పీస్ అనమాట, సపరేట్ వచ్చింది దీనికైతే పీస్. ఇక ఇదైతే పక్కకు పెట్టేసిన అనమాట, ఇది కూడా బాగుంది అనేసి. ఇందులో అయితే ఇది ఒక్క కలరే ఉంది ఫ్రెండ్స్, ఇక వేరే కలర్స్ ఏమీ లేవట. అడిగినాను, అడిగితే ఒక్కటే కలర్ ఉందనేసి అయితే చెప్పారు. ఇక అది కూడా ఇక పక్కా పెట్టేసిన, నాకైతే సెట్ అవుతుంది అనేసి. చూడండి ఫ్రెండ్స్ మొత్తం saries అనమాట. ఈ షాప్ కూడా మాకు తెలియదు, ఇంతకుముందు పోయిన షాప్ అయితే అందులోకే వెళ్ళినాము. అందులోకి వెళ్తే శారీస్కి వేరే సపరేట్ షాప్ పెట్టిరు, అందులోకి వెళ్ళండి అంటే తర్వాత మళ్ళీ ఇందులోకి వచ్చినాం అనమాట.
ఇప్పుడు మీరు ఇన్ని ఇన్ని saries చూస్తున్నారు కదా, అంటే మాకు నచ్చింది మేము తీసుకుంటాము లాస్ట్కి. కాకపోతే మీకు చూసే దాంట్లో ఏదైతే బాగుందో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మళ్ళీ ఏదైనా శారీ తీసుకుంటప్పుడు ఎంతమంది ఆ శారీ గురించి చెప్తారో దాన్ని అయితే తీసుకుందాము. బాగున్నాయి saries అన్నీ అయితే. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు చూపించే saries అయితే బాగాలేవు కదా,
ఇవి లాస్ట్కి వేసిందనమాట. ఇవి saries చూడగానే ఇక నాకైతే అమ్మ వద్దా అంటే ఇక ఇక చాలు చూపించకండి ఇక అనేసి అయితే చెప్పిన. ఎందుకంటే మొత్తం ఏంది ఓల్డ్ మోడల్ టైప్లో ఉన్నాయన్నమాట, బాగా పట్టు వచ్చింది, మరి ఘోరంగా ఉన్నాయన్నమాట ఈ saries అయితే. ఇక కట్టుకునేటోళ్ళు కట్టుకుంటారు అనుకో, నా అభిప్రాయం అయితే అదనమాట. బాగాలేవు ఇక ఆంటీతోటి కూడా అదే చెప్తున్నాను, అమ్మో చాలా ఓల్డ్గా ఉన్నాయి వద్దులే అనేసి. ఇక అటువైపు ఉన్న saries వరకు అయితే ఇక అవే సెలెక్ట్ చేసుకుంటా, వద్దులేనా ఆంటీ తీసేయండి అనేసి అయితే చెప్తున్నా. మరి ఇచ్చమ్మ అయితే ఆ చీర బాగుందంటుంది, వద్దమ్మా అలాంటిది ఆల్రెడీ ఉన్నది అనేసి అయితే చెప్పిన. ఇంకా మొత్తం అయితే తీస్తుంది అనమాట ఆంటీ కూడా.
మొత్తం సర్దేస్తుంది. ఫైనల్లీ అయితే ఇగో ఈ చీర బాగా నచ్చింది ఇద్దరు పిల్లలకి, పెద్ద ఆమెకి నచ్చింది, నాకు కూడా నచ్చిందిలే. కానీ
ఇప్పుడైతే ఫ్రెండ్స్ ఇక ఇప్పుడు నేను ఇంతసేపు ఎన్ని మోడల్స్కు తగ్గట్టు అన్ని మోడల్స్ చీరలల్లా నేను ఒక్కొక్క మోడల్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. చూడండి, అదొకటి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు మొత్తం ఇవైతే మొత్తం చూస్తున్నాను. ఇక సెలె ఏది సెట్ అవుతుంది నాకు అనేసి అయితే చూస్తున్నాను. ఈ చీర కూడా బాగా నచ్చింది, మంచిగా కింద అయితే పింక్ బార్డర్ వచ్చింది, పైన వైట్ వచ్చింది, మంచిగా ఉంది. మొత్తం అయితే చూస్తున్నాను. ఇక ఇందులో ఏదైతే సెలెక్ట్ చేసుకుంటానో చూడాలి. మా ఆయనకైతే ఇది నచ్చింది అనమాట బాగా. ఇక మా ఆయనకు నచ్చింది అయితే కంపల్సరీ అయితే నేను తీసుకుంటాను.
ఫైనల్లీ ఏ saries తీసుకున్నాం ఏందనేది అయితే నెక్స్ట్ వ్లాగ్ అయితే వస్తుందండి, కంప తప్పకుండా అయితే చూడండి. Bye friends.